డిసెంబర్ 30వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఉదయం 10 గంటల వరకు వచ్చిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 500 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600, 650 రూపాయల వరకు పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది, 700 రూపీస్, 700 రూపాయ. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే టాప్ ధర 80 రూపాయలు తగ్గింది. నిన్న 780 రూపాయలు అయితే లాస్ట్లో టాప్ రేట్ పడింది. ఇప్పటి వరకు 700. ఇక దీని తర్వాత ఏమైనా టాప్ ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాం. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.